చాలు, సారాంశాన్ని పట్టేసుకున్నాను చాలు, చాలా అదృష్టం అది. అందుకే ఆ ఉద్దేశంతో పాపం అందరికీ చేయాలని ఉంటుంది, కుదరదు ఎలాగా అని ఒకసారి ఒక 5 నిమిషాలే కదా మనం గోష్ఠితో సేవించుకుంటే ఆ భాగ్యం వేరని అలా సేవించుకున్నాం. అది బాగుందండి, చాలా సంతోషం.
రోజు ఇవాళ ఆఫీస్కి వచ్చేయాల్సి వచ్చింది, కానీ మీ దయ వల్ల ఏదో 12వ అధ్యాయం సరి పెట్టుకున్నాను.
సరేనమ్మా, జై శ్రీమన్నారాయణ.
జై
జై శ్రీమన్నారాయణ. భాగవత గోష్ఠికి దాసోహములు. మన ఈ రోజున గీతా జయంతి సందర్భంగా భగవద్గీత పారాయణం అని పెట్టుకున్నాం. చక్కగాను 18 అధ్యాయాలు అవుతాయి కాబట్టి ఒక పద్ధతిలో వెళ్తాయి. మీరు హ్యాండ్ రేస్ చేసి నేను మధ్యలో వెళ్ళిపోతాను కాబట్టి నాకు అవకాశం ఇవ్వండి అని ఎవరు మాట్లాడద్దు. ఇచ్చిన వాళ్ళ పేర్ల వరకు అందరివి చక్కగా మన మనీ నోట్ చేసుకుంది. వారు ఎవరిని సేవిస్తానంటే ఆ టైంలో సిద్ధంగా ఉంటే వెంటనే సేవించండి. ఒకవేళ సేవించలేని పక్షంలో అయ్యో నేను మ్యూట్లో ఉండిపోయాను, నేను చూసుకోలేదని కూడా మళ్ళీ అని ఆ చర్చ కూడా పెట్టద్దు దయచేసి ఎవరు కూడా. ఒకవేళ వాళ్ళ పేరుని వెంటనే పిలిచి ఉంటే వాళ్ళు సేవించడానికి మొదలు పెడితే మీరు సైలెంట్గా ఉండండి దయచేసి. అందరూ వీడియోలు ఆన్ చేసుకోండి, ఆఫ్ చేసుకుని ఉంటే కనుక రిమూవ్ అయిపోతారు, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇంకా ప్రారంభ శ్లోకాలతోటి మొదలు పెడదాం మనం. విజయ మొదలుపెట్టు.
జై శ్రీమన్నారాయణ. ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీశైలేశదయాపాత్రం ధీభక్త్యాదిగుణార్ణవం యతీంద్రప్రవణం వందే రంజజామాతరం మునిం. లక్ష్మీనాథసమారంభాం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. యో నిత్యమచ్యుతపదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తదితరాణి తృణాయ మేనే. అస్మద్గురోర్భగవతోऽस्य దయైకసింధోः రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. మాతాపితా యువతయస్తనయా విభూతిః సర్వం యదైవ నియమేన మదన్వయానాం. ఆద్యస్య నః కులపతేర్వకులాభిరామం శ్రీమత్తదంఘ్రియుగలం ప్రణమామి మూర్ధ్నా. భూతం సదస్య మహదాహ్వయ భట్టనాద శ్రీభక్తిసారకులశేఖరయోగివాహాన్ భక్తాంఘ్రిరేణు పరకాలయతీంద్రమిశ్రాన్ శ్రీమత్పరాంకుశమునిం ప్రణతోస్మి నిత్యం. వ్యాసం వసిష్ఠం నత్తారం శక్తైః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. సమ్యజ్ఞాయకలాపేన మహతా భారతేన చ ఉపబృంహితవేదాయ నమో వ్యాసాయ విష్ణవే. సారథ్యమర్జునస్యాజౌ కుర్వం గీతామృతం దదౌ లోకత్రయోపకారాయ తస్మై కృష్ణాయ నమః. ప్రపన్నపారిజాతాయ వేత్రతోత్రైకపాణయే జ్ఞానముద్రాయ కృష్ణాయ గీతామృతమహ దుహే నమః. కరకమలనదర్శితాత్మముద్రः పరికలితోన్నతబర్హి బర్హచూడः ఇతరకరగృహీతవేత్రతోత్రో మమ హృది సన్నిధి మాతనౌతు సౌరీ. అగ్రే కృత్వా కమపి చరణం జానునైకేన తిష్టన్ పశ్చాత్పాదం ప్రణయసజుషా చక్షుషా వీక్షమాణः సవ్యేతోత్రం కరసరసిజే దక్షిణే జ్ఞానముద్రా మా బిభ్రాణో రథమధివసన్ పాతు నః సూతవేషः.
కృష్ణం కమలపత్రాక్షం పుణ్యశ్రవణకీర్తనం వాసుదేవం జగజ్యోనిం నౌమి నారాయణం హరిం. కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంతవేదినే. ఓం అస్మద్గురుభ్యో నమః.
మొత్తం 65 మంది ఉన్నామన్నయ్య, ఒక్కొక్కళ్ళు 10 సేవిస్తాము.
ఓకే.
బిజీ వదిన 5, నువ్వు 5 సేవించండి, మిగిలిన నెక్స్ట్ నుంచి 10 సేవిస్తాం.
సరే, మొదలుపెట్టు.
వదిన నువ్వు 5, అన్నయ్య 5.
చదువు, నేను చూస్తాను.
భగవద్గీత అర్జున విషాదయోగః. ధృతరాష్ట్ర ఉవాచ ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుయుత్సవः మామకాః పాండవాశ్చైవ కిమకుర్వత సంజయ. సంజయోవాచ దృష్ట్వా తు పాండవావీకం వ్యూహం దుర్యోధనస్తదా ఆచార్యముపసంగమ్య రాజా వచనమబ్రవీత్. పశ్యేతాం పాండుపుత్రాణాం ఆచార్యమహతీం చ ముం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమతా. అత్ర శూరా మహేశ్వాసः భీమార్జున సమాయుధి యుయుధానో విరాటస్య ద్రుపదస్య మహారథः. దృష్టకేతుశ్చేకితానः కాశీరాజస్య వీర్యవాన్ పురుజిత్కుంతిభోజస్య శైబ్యశ్చ నరపుంగవः యుధామన్యుశ్చ విక్రాन्तः ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రద్రౌపదేశ్చ సర్వ ఏవ మహారథా. అస్మాకం తు విశిష్టాయే తాన్ని బోధ ద్విబోధత నాయకా మమ సైన్యస్య సంజ్ఞార్థం తాం బ్రవీమి తే. భవాన్ భీష్మస్య కర్ణస్య కృపస్య సమితింజయः అశ్వత్థామా వికర్ణస్య సౌమదత్తిస్తథైవ చ అన్యే చ బహవः శూరా ముదర్తే త్యక్తజీవితా నానాశస్త్రప్రహరణాः సర్వయుద్ధవిశారదాः. అపర్యాప్తం తదస్మాకం బలం భీష్మాభిరక్షితం పర్యాప్తం త్విదమేతేషాం బలం భీమాదిరక్షితం.
అయనేషు చ సర్వేషు యదా భాగమవస్థితాః భీష్మమేవాధిరక్షంతు భవంతః సర్వ ఏవ హి.
ఈరోజు ఈ గీతా జయంతి కార్యక్రమాన్ని చక్కగా ఒక గోష్ఠిలాగా మనం అందరం ఒక చోట చేరి చక్కగా నిర్వహించుకున్నామనే భావంతో చక్కగా నిర్వహించారు. ఆద్యంతం ఉన్నారు అందరూ. ఇందాకే సరదాగా పెట్టాను, ప్రేమకు లేని విలువ భయానికి ఉంటుందిటండి. అంటే భయం అంటే ఏంటంటే మీరు ఆన్లో వీడియోని ఆన్లో ఉండాలి, ఇలా నియమ నిబంధనలు అంతే, అంతకుమించి ఇంకొకటి ఏం కాదు. అందువల్ల ఏంటంటే ఇవాళ అందరూ కనబడ్డారు, సో చాలా ఆనందంగా ఉంది. లేదంటే మీ సగం మంది ఆ వీడియోలు ఆఫ్ చేసుకుని కూర్చుంటే ఇక్కడ మిగిలిన వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉండదండి యాక్చువల్గా.
ఈ 10 మంది కోసం పెట్టుకునేట్టయితే 10 మందిని పిలిచి పెట్టుకుంటే బాగుండేది కదా, మనం కూడా వేరే పనులకు వెళ్ళిపోవచ్చు కదా అని అనిపిస్తుంది. కానీ అది కాదు కాబట్టి మనం గోష్ఠిలో ఎలా కలుస్తామో ఇక్కడ కూడా మ్యాక్సిమం ఓకే, మధ్యలో ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు వెళ్ళిపోతే లీవ్ అయిపోయి రావచ్చు, లేదంటే ఒక 5 నిమిషాలు పర్వాలేదు, అది ఎప్పుడు మనం అనం. కానీ ఏంటంటే నిరంతరం ఉండేటట్టయితే వాళ్ళ కోసమే చెప్పేవి ఇవన్నీ కూడా. ఇంతగా ఏంటంటే భయం అనేది ఏంటంటే భక్తులు ఎందరో అని అంతే, చివరి వరకు ఉండేవాళ్ళు, ఆన్లో ఉండి వీడియోలో ఆన్లో ఉన్నవాళ్ళు కాబట్టి భయం
స్వామి 2.5 గంటలు పట్టింది అంతే.
భయం అనేది భయపెట్టేది కాదు.
3 గంటలు పట్టింది కరెక్ట్ గా 3 గంటలు పట్టింది.
సరే, ప్రోగ్రాం చాలా చక్కగా ఆచార్యులు వారు ఇవాళ పొద్దున్న మనకి 12వ అధ్యాయంతో మొదలుపెట్టి చక్కగా మిగతా సాయంత్రం మీరు పూర్తి చేసుకోండి అని అన్నారు కాబట్టి ఒకసారి ఇందిరాదేవి గారు మాట్లాడతారు, అలాగే మిగిలిన వాళ్ళు మాట్లాడదాం అనుకుంటే హ్యాండ్ రేజ్ చేయండి దయచేసి, మధ్యలో మాట్లాడకండి ఎవరు కూడా.
2.5
అయ్యగారు మీరు తీసుకున్న శ్రద్ధకి మేము కొంచెం ఒడిదుడుకులు వస్తున్నా కూడా చదవాలి అనిపించింది అయ్యగారు. మేమేమో రెగ్యులర్ గా ఎప్పుడు చదవలేదు, సోమవార సమక్షంలో అప్పుడు చదవటం తప్ప. ఇవాళ అసలు మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా అదృష్టం మాది, చాలా అదృష్టం అయ్యగారు. ధన్యవాదాలు.
సంధ్యావళి గారు.
JAISRIMANNARAYANA స్వామి. అడియను పెట్టేటప్పటికే ఆ దాసరాలు సేవించుకోవడం మొదలుపెట్టింది స్వామి. ఈ రోజు ఉదయం 6 గంటలకి 18 అధ్యాయాలు పారాయణ పూర్తి చేస్తున్నాను స్వామి. తర్వాత మెసేజ్ చూశాను, మళ్ళీ రెండోసారి చేసుకుండే అవకాశం దొరికింది మణి గారి ద్వారా. అందరూ పల్లాండు పల్లాండు, గోష్ఠి మొత్తం పల్లాండు పల్లాండు స్వామి.
ఆచార్య గారు, ఇవాళ మీరు కనపడడం మాకు నిజంగా చాలా ఆనందం కలిగించింది స్వామి.
జై శ్రీమన్నారాయణ అండి రామకృష్ణ గారు.
మీరు అప్పుడప్పుడు అలా గోష్ఠుల్లో కూడా కనబడుతూ ఉంటే, మీరు కన్నన్ కుమార్ గారు ఇలా కనిపిస్తున్నారు అంటే సేవించడానికి ఇలా ముందుకు వస్తూ ఉంటే మాకు ఆనందం కలుగుతుంది.
లేదండి, ఇది ఫస్ట్ టైం యాక్చువల్లీ. నేను
చెప్పండి స్వామి.
అంతా అవునండి. యాక్చువల్లీ ఏమైందంటే ఇది ఆఫీస్ ఉంటుంది కదా, కొంచెం టైమింగ్ కుదరదు అందుకని. కానీ ఇవాళ పొద్దున ఏమైందంటే నాలుగు అధ్యాయాలు చేసుకున్నాను. తర్వాత కొంచెం మీటింగ్ ఉందని వెళ్ళిపోయాను. తర్వాత ఆ లోటు ఎందుకో బాగా అనిపించలేదు. తర్వాత గుర్తొచ్చింది, మీరు చెప్పారు కదా క్లాస్ ఉందని, I mean సాయంకాలం చేద్దామని.
బాగుందండి. మణి,
సరే నా మీటింగ్స్ అన్ని అవగొట్టుకుని మీకు ఫోన్ చేసి సరే అని వచ్చేసా ఇంటికి. ఇంకా అది అంత ఆచార్యుల సంకల్పం, అది అదృష్టం.
అదే అదే కనిపిస్తూ ఉంటే మాకు ఆనందంగా ఉంటుంది. మణి,
ఆచార్యపరంపర ద్వారా సత్సంగం విలువ మాకు బాగా తెలిసొస్తూ ఉంటుంది. అడిగిన వెంటనే టైం కుదుర్చుకుని అన్నయ్య వదిన కుదుర్చుకుని మా అందరి చేత చదివించినందుకు గోష్ఠి వాళ్ళందరికీ కూడా అనేక అనేక ధన్యవాదాలు. చాలా సంతోషంగా ఉంది, చాలా బాగా జరిగింది గీతా జయంతి. జై శ్రీమన్నారాయణ.
కస్తూరి,
JAISRIMANNARAYANA. అదే గోష్ఠిని అంతటిని ఒక తాటి మీద నడిపించారు అన్నయ్య. చక్కగా అందరి చేత చదివించాలని కోరిక కలిగింది మణికి. ఇదంతా భాగవత గోష్ఠిగా ఉండి చదివించాలన్నటువంటి సత్ప్రయత్నం మాత్రం చాలా బాగుంది. అదే గోదావరి ఏం చెప్తుందని చెప్దాం అనుకుంటున్నాను, కానీ భయం వేస్తుంది.
చెప్పు చెప్పు, ఏం పర్వాలేదు, చెప్పాలి, ముందుకు రావాలి, ప్రవచనకర్తలు అలాగ ఎదగాలి.
ఇప్పుడు మనకి లేదండి, 27వ పాసురంలో కూడారై వెళ్ళం సీర్ గోవిందా అని ఆవిడ అంతా అందరం కలిసి చెయ్యాలని అంది కదండి. ఆవిడ ఏం కావాలన్నా సరే సద్గోష్ఠిగా ఉండి చెయ్యాలని చెప్తుంది. అలాగే ఇవాళ మనకి ఆ నిశ్చయం కలగడం మాత్రం నాకు చాలా ఆనందంగా ఉంది. ఒక్క స్వజనాన్నే కాదు, మొత్తం మొత్తం అందరినీ కూడి చదివించింది. అది అన్నయ్య చాలా ప్రోత్సహించాడు. అలాంటి విషయంలో నాకు చాలా ఆనందంగా ఉంది.
శోభ.
JAISRIMANNARAYANA. ఈ రోజు ఇలా చదవడం చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన మధ్యలో కరెంట్ పోయింది, అన్నయ్య ఏమో వీడియో అన్నాడని నాకు కొంచెం మళ్ళీ టెన్షన్ గా వచ్చింది. మళ్ళీ దేవుడి దయ వల్ల పూర్తి చేయగలిగాను. ధన్యవాదాలు.
సీతాదేవి గారు.
జయశ్రీమన్ దాసోహం స్వామి. ఈరోజు చాలా మంచిగా గడిచింది స్వామి. పొద్దున స్వామివారితో సేవించుకున్నాను. తర్వాత మీరు ఇంత మంచి అవకాశం, ఇంత మంచి ప్రోగ్రాం పెట్టినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
సుజాత ద్రోణంరాజు గారు.
ఈ గీతా జయంతి రోజు మొత్తం భగవద్గీత మొత్తం మా చేత చదివింపజేశారు. నిజంగా ఎంత లీనమైపోయి చదివానంటే కొంతమంది చదువుతుంటే వాళ్ళు ఎవరో కూడా తెలియదు, కొత్త గొంతులు. మొహం చూద్దామన్నా ఇక్కడ లైన్లు మిస్ అయిపోతానని ఫోన్లే తర్వాత చూసుకోవచ్చని చదవడంలోనే నిమగ్నం అయ్యాను. అది చాలా బాగుంది. మీరు దీన్ని నడిపించి మీరు మీ భావాల్ని పుణికిపుచ్చుకుంటున్న మీ చెల్లెలు మణిగారు ఇద్దరికి కృతజ్ఞతలు.
అమ్మా ఫణికుమారి గారు.
జై శ్రీమన్నారాయణమ్మ. ఈ రోజు రెండోసారి అండి మేము మా గోష్ఠిలో వెళ్ళి మియాపూర్లో సేవించుకున్నాము. రెండోసారి వచ్చి సేవించుకున్నాము, చాలా ఆనందంగా ఉందండి.
అరుణా బచ్చు గారు. అమ్మ అరుణా బచ్చు గారు.
అడియన్ దాసోహం స్వామి. రోజు 12ంటికి ధ్యానం క్లాసులో మేము ధ్యానం చేస్తామండి. ఆ టైంలో 18 అధ్యాయాలు 4 గంటలు పట్టిందండి మాకు. ఇవి ఇక్కడ మళ్ళీ రెండోసారి సేవించుకున్నానండి.
బివి లక్ష్మి గారు.
JAISRIMANNARAYANA స్వామి, దాసోహం స్వామి. ఈరోజు అమ్మగారి క్లాస్ అయిపోయిన వెంటనే స్వామివారితో పాటు 3 వరకు ఒకసారి సేవించుకున్నాం. మళ్ళా మన ఆచార్యపరంపర అనుగ్రహంతో దయతో మళ్ళా రెండోసారి సేవించుకోని భాగ్యం కలిగింది స్వామి.
జయ శ్రీమన్నారాయణ. సుజాత త్రిపురనేని గారు.
అదే దాసోహం స్వామి. పొలిగ పొలిగలాగా మణిగారు చక్కగా అందరినీ పెట్టి భాగవత గోష్ఠితో బాగా సేవింపజేశారు, చాలా బాగా. మీరు మాత్రం చక్కగా మంచి కండిషన్ పెట్టి మంచి పని చేశారు స్వామి. అందరూ ఉండాలి అనేది మంచి రూల్స్ పెడుతున్నారు, చాలా బాగుంది.
లతా కంఠమనేని గారు.
జై శ్రీమన్ స్వామి. ఎప్పుడు నేను ఇట్లా గోష్ఠితో సేవించలేదు స్వామి, ఇదే మొదటిసారి సేవించడం చాలా ఆనందం అనిపించింది. వైబ్రేషన్ వచ్చింది స్వామి చాలా సార్లు కూడాను, గూస్ బంప్స్ వచ్చినట్టుగా అనిపించింది, చాలా ఆనందం అనిపించింది స్వామి. చెప్దామని ఆన్ చేసింది.
జై శ్రీమన్నారాయణ. ధన్యవాదాలు లతా కంఠమనేని గారు. తర్వాత శ్రీలక్ష్మి చెన్నగిరి గారు.
దాసోహం స్వామి అడిగా. మాకు ప్రార్థనా మందిరంలో ప్రతి ఏకాదశికి ఉంటుంది స్వామి, విజయవాడ కొత్తగుళ్ళ దగ్గర ప్రార్థనా మందిరంలో. ఈ రోజు పొద్దున అక్కడికి వెళ్ళటం వీలు కాలేదు స్వామి, మేము వేరే గోష్ఠికి వెళ్ళాము. నేను వచ్చేసరికి రెండో అధ్యాయం జరుగుతుంది స్వామి, ఒకటి మిస్ అయిపోయాను.
తక్కపల్లి జ్యోతి గారు.
స్వామి దాసం స్వామి. రామచంద్ర స్వామి అభయం ఉంటే ఎలా ప్రతి పని మంచిగా జరుగుతుందో, అభయం ఉంటే మనకు రక్ష ఎలా ఉంటుందో, మాకు మా రామకృష్ణ స్వామి గారు ఉండగా మాకు అన్ని జరిగిపోతున్నాయి స్వామి. తేలికగా సునాయాసంగా చదవగలుగుతున్నాం మీ వలన స్వామి.
ధన్యవాదాలమ్మా. లక్ష్మీ పోలిశెట్టి గారు. మా
దాసోహాలయ్యా. దాసోహాలయ్యా. మీరందరికీ సేవించే చేతనవయ్యా, దాసురాలకి సేవించడం చేత కాదయ్యా, ఓన్లీ శ్రవణమే చేతవుతుంది. మీ అందరి మంగళాశాసనాలతో ఒక సంవత్సరంలోకి నేను కూడా మీ గోష్ఠిలోకి రావాలి అని అందరు మంగళాశాసనాలు ఇవ్వండి అయ్యా.
తప్పకుండా ఉంటుందమ్మా.
దాసోహం.
బివి లక్ష్మి గారు.
జయశ్రీమన్నారాయణ స్వామి. ఇప్పుడు
చెప్పమ్మా.
ఆద్య చెప్పు.
మా
అస్మద్గురుభ్యో నమః. పాంచజన్యం ఋషికేశో దేవదత్తం ధనుంజయః పౌండ్రం దద్మౌ మహాశంఖం భీమకర్మ వృకోదరః. దాసోహం.
బాగుందమ్మా. ఇప్పుడు మనకి ఆచార్యుల వారు చెప్పినట్టు ఒకే చోట ఆనందం భయం కలుగుతూ ఉంటాయటమ్మా.
బాగుంది,
అలాగా నువ్వు మీ అమ్మమ్మ గారు కలిసి వస్తూ ఉంటే మీ అమ్మమ్మ గారిని చూస్తే ఆనందం కలుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆవిడ ఏదో ఒకటి చాలా బాగుంది అని చెప్పి సంతోషాన్ని వ్యక్తపరుస్తుంటారు. నువ్వు వచ్చేటప్పటికి ఏదో ఒక శ్లోకాలు మొదలెడతావు, అది ఎంతసేపు చెప్తావో తెలియదు, మాకు టైం సరిపోతుందో లేదో తెలియదు. అనర్గళంగా గడగడ గడగడగడ చెప్పేస్తావు. 5 నిమిషాలు ఇవ్వాలా, 10 నిమిషాలు ఇవ్వాలా, పావు గంట ఇవ్వాలా అని అనిపిస్తూ ఉంటుందమ్మా. అది బాగుంది చక్కగా.
బాగుందిరా, బాగా సేవించావు
వివి లక్ష్మి చిన్ని గారు.
జయశ్రీమన్నారాయణ స్వామి. యాదరాజపేటలో ఉన్నప్పుడు చదివి వాళ్ళం స్వామి, ఇంకా అప్పటి నుంచి చదవటమే లేదు అసలు. ఈ రోజు మీరు చదివిస్తే చాలా ఆనందం అనిపించింది స్వామి.
బాగుందమ్మా.
అమృతవర్ష కృష్ణ జయశ్రీ.
ఓకే.
అని చాలా సునాయాసంగా 18 అధ్యాయాలు సేవించేశాం, అలసట లేకుండా.
ప్రావీణ్య.
మణి సంకల్పం.
అందరూ
అలసట రాలేదు.
ప్రావీణ్య
దాసోహం. అందరూ ఒకే లాంటి భగవత్ తృష్ణ ఉన్న వాళ్ళందరూ ఒకే గ్రూప్ గా ఏర్పడడం మా చాలా విపరీతమైన ఆనందం, పట్టరాని ఆనందం కలగజేస్తుంది. ఈ అవకాశం ఇచ్చినందుకు ఆచార్యపరంపర డీన్ గారికి, మణి గారికి చాలా ధన్యవాదాలు.
బాగుంది, ధన్యవాదాలమ్మా. దేవికారాణి గారు.
చాలా బాగా సేవింపు చేశారు స్వామి. మీ దంపతులు ఇద్దరికి మా దాసోహాలు.
అడిగాను దాసోస్మి స్వామి. 18 అధ్యాయాలు ఇప్పుడే కూర్చుని సేవించాను స్వామి. అంతకుముందు ఎప్పుడో సేవించాను స్వామి.
కూడా మమతారెడ్డి గారు.
దాసోహం స్వామి. నేనే స్వామి, అందరూ బాగా వచ్చిన వాళ్ళతో చదివిస్తారేమో అనుకున్నాం స్వామి. తర్వాత క్లాస్ జాయిన్ అయినాక అందరూ చదువుతుంటే అప్పుడు నేను కూడా చదవగలుగుతానేమో అని హ్యాండ్ రేజ్ చేసిన స్వామి. అవకాశం వచ్చింది, చాలా ధన్యవాదాలు. చాలా బాగుంది అందరం కలిసి చదవడం అనేది. ఎప్పుడు స్వామివారితో చదవడమే తెలుసు కానీ ఎప్పుడు ఇట్లా గ్రూప్ లో ఇట్లా సభ్యులతో చదవడం అనేది ఇది ఫస్ట్ టైం స్వామి.
అదేనమ్మా, అందుకే అందరం కలిసి చదవాలని చెప్పి చక్కగా మన ఆచార్యపరంపర చేసిన సంకల్పం మణి రూపంలో ఆచార్య అనుగ్రహం ఈరోజు చక్కగా పొద్దున్న కూడా సేవించుకోండి 18 అధ్యాయాలు అని చెప్పి ఆచార్యుల వారు మనకి మంగళాశాసనాలు అందించడం చాలా బాగా చక్కగా జరిగింది. సో అందరికీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ముల్లే సరిత గారు.
JAISRIMANNARAYANA స్వామి. ఇప్పుడు స్వామివారు మనకు అందుబాటులో లేరు. మనం ఎక్కడికంటే అక్కడ పోయి మనం చదవలేకపోతున్నందుకు మీరు మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు చాలా సంతోషం. మనకు ఆచార్యులు అందరికీ దూరం అయిపోయినా కానీ మనకు అమ్మగారు చూడమని అమ్మగారు అందరికీ అవకాశం మన ఇళ్ళల్లో ఆచార్య రూపంగా అవకాశం ఇచ్చినందుకు ఇవాళ మనము స్వామివారు ఎక్కడున్నారో అక్కడికి వెళ్ళలేకపోతున్నందుకు మన ఇంట్లో మనం ఇంత బాగా జరుపుకున్నందుకు చాలా చాలా సంతోషం స్వామి. మణిగారికి, కస్తూరి గారికి, శోభాకి గారికి అందరికీ దండవత్ ప్రణామములు స్వామి.
జయ శ్రీమన్నారాయణ. శోభా గంగాపురం గారు.
జై.
అడిగే దాసోహం స్వామి. మార్నింగ్ 10 గంటల నుంచి 3 గంటల వరకు ఆచార్యులతో పాటు వైజాగ్ నుంచి లైవ్ లో సేవించుకున్నాను స్వామి. మళ్ళీ ఇప్పుడు రెండోసారి ఆచార్యపరంపర సేవించుకున్నాను స్వామి. అనేక ధన్యవాదాలు స్వామి అవకాశం కల్పించినందుకు.
నేను అదే అనుకున్నానండి, టీవీలో 2:45 3ంటికో అయిపోయినప్పుడు, 3 గంటలకు అయిపోయినప్పుడు ఓకే అక్కడ కంప్లీట్ చేసుకుని మన వాళ్ళు ఇక్కడికి వస్తారు సాయంత్రం మళ్ళీను.
3 గంటలకు అయిపోయింది స్వామి.
కానీ మరి ఆన్లో ఉండాలని చెప్పాం, పాపం అంతసేపు ఉంటారా అని అనుకున్నాను, కానీ అంతసేపు చాలా ఓపికగా ఉన్నారమ్మా నిజంగానే మీరందరూ కూడా. ఏమన్నారు సంజావళి గారు ఏదో చెప్పారు ఏంటి వినపడలేదు?
వచ్చి మాట్లాడటానికి కూడా అవకాశం ఇచ్చినందుకు పల్లాండి పల్లాండి గోష్ఠి మొత్తానికి పల్లాండి.
బాగుందమ్మా, జై శ్రీమన్నారాయణ. ధన్యవాదాలమ్మా. ఉందాం, ఇంకా మనకి చాలా టైం ఉంది.
జై శ్రీమన్నారాయణ.
ఈ కార్యక్రమాన్ని చక్కగా దిగ్విజయం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆచార్యుల వారికి చక్కగా మన దాసోహ ధన్యవాదాలు తెలుపుకుందాం మంగళాశాసనాలు చేసినందుకు.
ఆచార్య పరంపరకి జై.
ఇలాంటి కార్యక్రమాన్ని ముందు ముందు అనుకున్నట్టుగా అభ్యాసం మనం చేసుకుంటున్నట్టుగానే చక్కగా సేవాకాలాలు పారాయణాలు చేసుకుందాం. ఏకాదశి ఏకాదశికి కూడా ఒక్కొక్క అధ్యాయం పెట్టుకోవడమా లేదంటే ఎలా చేయడం అనేది అప్పుడు దాన్ని బట్టి చూద్దామండి. అదే జై శ్రీమన్నారాయణ. ఉందాం.
జై.